హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel Siri smiles. Vlog ఏంటంటే, again I'm going to Nellore to my mama's home. ఇంట్లో ఎవరు లేరు, సిడ్డిగాడు లేడు, మా ఆయన లేడు, వాళ్ళు వేరే ఊరికి వెళ్ళున్నారనమాట, నన్ను ఒక్కదాన్ని వదిలేసి. సో నేను ఒక్కదాన్ని ఉండలేక నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళి ఒక త్రీ ఒక two days or three days ఉండి వచ్చేస్తాను. ఈ లోపల సిడ్డిగాడు కూడా వచ్చేస్తాడు. సిడ్డిగాడు సిడ్డిగాడు లేని ఇల్లు బోసిపోయింది, నాకు అసలు ఏం తోచట్లేదు. ఎంతసేపు ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉన్నా కూడా అసలు బోర్ కొట్టేస్తుంది అనమాట. ఎన్ని వీడియోస్ చేసుకున్నా, I mean ఎన్ని షార్ట్స్ ఎన్ని రీల్స్ చేసుకున్నా బోర్ కొట్టేస్తుంది. ఏం చేయాలో అర్థం అవడం లేదు. సో ఎందుకు ఈ తంట ఈ పెంట అంతా అని చెప్పేసి నేను కూడా నెల్లూరుకి జంప్ అయిపోతున్నాను. ఈరోజు వ్లాగ్ అదే అనమాట. ఓకే, ఇప్పుడైతే ఆకలి వేసేస్తుంది ఫుల్గా. అన్నం తినేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అన్నం తినేసి బట్టలు కూడా సర్దేసేసుకున్నాను. ఫోర్ థర్టీకి ట్రైన్ ఉంది. అండ్ ఈ ట్రైన్ నేను ఎప్పుడూ ఎక్కలేదు. ఈ ట్రైన్ జర్నీ ఏంటో అసలు. వందే భారత్ అయితే అలవాటు ఉంది, అలా వెళ్ళిపోవచ్చు. బట్ ఇదేంటి తత్కాల తత్కాల్ ట్రైన్ అంట, పద్మావతి ఎక్స్ప్రెస్. అది ఎక్కడ ఎక్కాలో ఏంటో, ఎన్నో ప్లాట్ఫామో ఏమీ తెలీదు. అందరిని అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్ళాలి. ఇంకా ప్రతిదీ నేర్చుకోవాలి కదా, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు కదా. ఇంకేం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఇంకా వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూ ట్రైన్ ఎక్కేసి నెల్లూరుకి అయితే వెళ్ళిపోవడము. ఇప్పుడైతే అన్నం తిందాం, చాలా ఆకలిగా ఉంది, రండి. అన్నం అయితే తినేసాను. యాక్చువల్గా ఈరోజు నేను రెండు పూటలకి అన్నం వండుకున్నాను, మధ్యాహ్నానికి రాత్రికి వండుకున్నాను అనమాట. బట్ అన్ఫార్చునేట్లీ not unfortunately సడన్గా అనుకోకుండా nellore వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజే వెళ్ళాల్సి వచ్చింది అనమాట. సో ఫుడ్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. నేనేం చేస్తా అంటే, నా వరకు నేను తిన్నాను. అండ్ మిగిలిన రైస్ కర్రీ ఏం చేస్తా అంటే, ఇదండి ఇంత కర్రీ మిగిలిపోయింది, ఇంత రైస్ మిగిలిపోయింది అనమాట. సో ఏం చేస్తాను అంటే ప్యాక్ చేసేసి ఒక త్రీ ప్యాకెట్స్లో అయినా టూ ప్యాకెట్స్లో అయినా వస్తుంది అనమాట. ప్యాక్ చేసి ఒక అదే ఇంకా స్టేషన్కి వెళ్తాను కదా, అక్కడ ఎవరైనా అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అడుక్కునే వాళ్ళు అని అనకూడదు, ఫుడ్ లేని వాళ్ళు ఉంటారు కదా రోడ్డు పైన ముసలాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తాను. వెళ్తూ వెళ్తూ మళ్ళీ అన్నం వేస్ట్ అయిపోవడం ఎందుకు, నాకైతే అస్సలు ఇష్టం లేదు వేస్ట్ అయిపోవడం. సో నేనైతే ప్యాక్ చేస్తాను ఇప్పుడు.
సో నేను అనుకున్నట్టే త్రీ మీల్స్ వచ్చాయి, ముగ్గురికి పంచుతాను. కొద్ది కొద్దిగానే పెట్టాను, ఎందుకంటే నేను ఇంతకుముందు సిడ్డిగాడికి బాగలేనప్పుడు నేను మొక్కుకున్నాను అనమాట, ఒక ఐదు ఒక ఫైవ్ మెంబర్స్కి ఫుడ్ పెడతాను అని చెప్పేసి. చికెన్ ఫ్రైడ్ రైస్ ఒక ఐదు మందికి పంచామన్నమాట. సో పంచినప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఆ మీల్ ఎక్కువైపోయింది. అంటే మేము ఇచ్చింది సింగిల్ మీలే, బట్ ఒక మనిషికి ఎక్కువైపోయి పడేయడం మేము చూసాము. ఎందుకు అలాగా, వాళ్ళకి ఎంత అవసరమో అది అంతే పంచితే సరిపోతుంది కదా. అందుకని నేను ఇప్పుడు కొద్ది కొద్దిగానే పెట్టాను అనమాట. లేదంటే మూడు మూడు మీల్స్ కాస్త టూ మీల్స్ అయి ఉండేవి. నేను కొద్ది కొద్దిగానే పెట్టాను కావాలని, రీజన్ అయితే అదే అనమాట. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు స్టేషన్కి వెళ్ళేటప్పుడు ఎవరో ఒకరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. అండ్ ట్రైన్ ఎక్కాలి, అదే నాకు ఏదో ఆందోళనగా ఉంది, ఎట్లా ఎక్కుతానో ఏమో, నాకు నిజంగానే ఐడియా లేదు. ఏ ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి, ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి నిజంగానే ఐడియా లేదు నాకు. This is my outfit today. ఇది కొని ఒక ఒక వన్ వీక్ అవుతుంది, డీమార్ట్లో తీసుకున్నాను. అంటే నా బర్త్డే వస్తుందన్నమాట ఈ మంత్లో. సరే బర్త్డే కోసమని షాపింగ్ చేస్తే ఇది నచ్చింది నాకు. ఇది నార్మల్ రెగ్యులర్ వేరే అనమాట. ఇది నచ్చింది, ఇది తీసుకున్నాను. బట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. బర్త్డేకి ఇంకెప్పుడైనా, I mean ఇంకా చాలా రోజులు ఉంది కదా, సో అప్పుడు తీసుకుందాము ఇంకొక జత ఏదైనా అని చెప్పేసి ఇదైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ టాప్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉందనిపించింది. ఒక వాష్ పడ్డాక కానీ మనం చెప్పలేమన్నమాట క్వాలిటీ ఏంటి అని చెప్పేసి. అండ్ బర్త్డే ఉందని చెప్పాను కదా, ఆ బర్త్డేకి ఒక స్పెషల్ అయితే ఉంది. ఏంటో చెప్పనా, నా బర్త్డే రోజే సిడ్డిగాడి బర్త్డే అనమాట. అంటే మా ఇద్దరిది ఒకటే సేమ్ రోజు అనమాట. అదేంటో చాలా విచిత్రంగా మా ఇద్దరిది ఒకటే రోజు అయిందనమాట బర్త్డే. అండ్ బయలుదేరిపోయాను, ర్యాపిడో బుక్ చేసేసుకొని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాను. అనుకున్నట్టుగానే కంగారు పడినట్టుగానే ఒక ప్లాట్ఫామ్కి వెళ్ళబోయి ఇంకో ప్లాట్ఫామ్లోకి వెళ్ళి కూర్చున్నాను. అండ్ లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంది అనగా అప్పుడు రియలైజ్ అయ్యి మళ్ళీ కరెక్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళాను అనమాట. బై గాడ్స్ గ్రేస్ నేను వెళ్ళిన తర్వాత ట్రైన్ అయితే వచ్చింది. అండ్ కంగారు పడతానే ట్రైన్ ఎక్కాను. చాలా భయం భయంగా అనిపించింది, ఒక్కదాన్నే కాబట్టి అండ్ కొత్త కాబట్టి. సో అలా వీడియో తీసుకుంటూ పాటలు వినుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. కానీ మనమైతే లైఫ్లో ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి, ఇండిపెండెంట్గా ఉండడం అయితే నేర్చుకోవాలి. చివరి వరకు మనకి ఎవరో ఒకరు తోడుంటారనే ఉద్దేశం అయితే ఉండకూడదు కదా. ఎప్పుడు మనం మన మన మీద మనమే డిపెండ్ అవ్వాలి, వేరే వాళ్ళు ఎప్పుడూ మనకి తోడు రారు. ఒక రోజు వచ్చారని తర్వాత రోజు రారు, రెండు రోజులు వచ్చారని మూడో రోజు రారన్నమాట. ఈ రోజున్న సిచ్యువేషన్ రేపు ఉండడం లేదు. సో లైఫ్లో అన్నీ తెలిసి పెట్టుకుంటే ఫ్యూచర్లో మనకే యూజ్ అవుతుంది. అండ్ వెళ్ళిన వెంటనే ఇదిగోండి మా చెల్లెలు కొడుకు బుడ్డిగాన్నైతే చాలా మిస్ అయ్యాను నేను. వాడితో కాసేపు అలాగా టైం స్పెండ్ చేసేసి తర్వాత అయితే పడుకున్నాను అనమాట. అండ్ ఇంకో విషయం వచ్చేసి రేపు మార్నింగ్ లేచి హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకా అని అడుగుతారా? మా చెల్లెలకి డెలివరీ అయిందనమాట. సో నెక్స్ట్ వ్లాగ్ అదే రాబోతుంది. అంటే మా ఈ పెద్ద కుటుంబంలో ఇంకొక వ్యక్తి అయితే యాడ్ అయిపోయారు. అండ్ ఇంతకీ ఎవరు పుట్టారు? అబ్బాయి పుట్టాడా, అమ్మాయి పుట్టిందా, నార్మల్ డెలివరీ అయిందా, సి సెక్షన్ అయిందా, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వ్లాగ్లో రాబోతున్నాయి. మిస్ అవ్వకుండా మీరు చూసేసేయండి. అండ్ ఈ వ్లాగ్ గురించి కూడా అయిపోయింది కదా. తిరుపతి టు nellore జర్నీ అయితే ఈ విధంగా జరిగింది. So this is all about the vlog. And vlog మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. And next వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.